ఇప్పుడు మనం చంద్రుడు శివుని తలపై ఎలా చేరాడో తెలుసుకుందాం. చంద్రలోకానికి రాజు, ఔషధాల దేవుడు, మనస్సును నియంత్రించే దేవుడు. అతనికి 27 మంది భార్యలు. వాళ్ళు నక్షత్ర దేవతలు. కాని చంద్రుడు మాత్రం అందరిలోనూ రోహిణిని మాత్రమే ఎక్కువ ప్రేమించేవాడు. మిగతా భార్యలను పట్టించుకునేవాడు కాదు. దాంతో ఏమి జరిగింది? భార్యలందరూ బాధపడి తమ తండ్రి దక్ష ప్రజాపతికి చెప్పుకున్నారు. దక్షుడు కోపంతో చంద్రుణ్ణి నీవు నెమ్మదిగా క్షీణించిపోతావని శపిస్తాడు. ఆ శాపంతో చంద్రుడు రోజురోజుకి తగ్గిపోతూ పోయాడు. కాంతి పోయింది, బలం పోయింది. చివరికి మరణానికి దగ్గరయ్యాడు చంద్రుడు. భయపడి బ్రహ్మ వద్దకు వెళ్ళాడు, విష్ణువు వద్దకు వెళ్ళాడు. కాని ఎవ్వరూ శాపాన్ని పూర్తిగా తొలగించలేకపోయారు. చివరికి అతనికి ఒకే ఆశ మిగిలింది. అతను నేరుగా శ్మశానంలో తపస్సు చేస్తున్న రుద్రుడి వద్దకు వెళ్తాడు. శివుని ముందు చంద్రుడు నిజంగా పశ్చాత్తాపపడ్డాడు. వినయంతో శరణు కోరాడు. తన తప్పు అంగీకరించాడు. అప్పుడు శివుడు వచ్చి ఏమంటాడంటే, శాపం మారదు, కాని నేను నీకు రక్షణ ఇవ్వగలనని చెప్పి
తన తలపై స్థానమిస్తాడు శివుడు. అప్పుడు చంద్రుడు పూర్తిగా చనిపోలేదు.
కాని ఎప్పుడూ ఒకేలా ఉండకుండా పెరుగుతూ తగ్గుతూ ఉండే స్థితి వచ్చింది. అందుకే మనం చూసే అమావాస్య చంద్రుడు కనిపించడు. రోజురోజుకి చిన్నగా పెరుగుతాడు. పౌర్ణమికి పూర్తి చంద్రుడవుతాడు. మళ్ళీ తగ్గుతూ అమావాస్యకి వెళ్తాడు. ఇది చంద్రుడికి శివుడు ఇచ్చిన జీవన మార్గం. అందుకే శివుడు చంద్రశేఖరుడు అయ్యాడు.